ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మార్చి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల చివరలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అనేక మంది మిత్రుల కోరికపై సామూహికంగా జరిపించడానికి నిర్ణయించాము. ఇవి 2024 ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమితో ప్రారంభమవుతాయి. ఆ రోజు శ్రీరామ కళ్యాణం చేసి సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభం చేస్తాము. ఆ విధి విధానాలన్నీ కూడా అతి త్వరలో మీకు వీడియో రూపంలో అందజేస్తాను. ఈ సామూహిక పరిహార ప్రక్రియ విధానాలు ఎలా చేస్తాము, ఏం చేస్తాము, ఆ షెడ్యూల్ అంతా కూడా అతి త్వరలో మీకు వీడియో రూపంలో అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. మూన్ ఇంకోటి తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్. హెర్మిట్ పర్వాలేదు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. లోకంలో అనేక రకాల మనుషులు మీకు ఎదురవుతూ ఉంటారు. గౌరవించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, మనకి ఇష్టమైన వాళ్ళు, మనకి ఇష్టం లేని వాళ్ళు అనేక మంది తారసపడుతూ ఉంటారు. ఈ సమయంలో మీకు కొంతమంది పట్ల ఏ హిభావం ఉంటుంది, నచ్చదు. వీళ్ళ కోసం మనం ఎంత కష్టపడుతున్నా కానీ మనం విమర్శించే వాళ్ళు ఉన్నారే, విమర్శిస్తున్నారే, మనం ఏం చేయాలి, ఎలా మనం తృప్తిపరచాలి, మన నోరు ఎలా మోయించాలని అర్థం కాక కొంత డైనమాలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పట్టించుకోకండి ఎవరిని, ఎవరి పని వాళ్ళదే అనేవాళ్ళు అంటూ ఉంటారు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి తప్ప దేనికి మీరు రియాక్ట్ అవ్వద్దు, దేనికి మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే గౌరవభంగం ఉండదు, గౌరవం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీరు ఉన్న స్థాయిని, మీ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం కొంచెం ఎక్కువ ఆలోచించి ఎక్కువ కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సమాజాన్ని గమనించుకుంటూ ఉండాలి. మీరు విమర్శించే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు దిగజారిపోతూ ఉంటాయి, చేతి కంట్రోల్ ఉండదు కొన్ని పరిస్థితుల మీద. అలా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా తొందరపడకుండా సహనంతో ఉండి మీరు 1-2 సార్లు ఆలోచన చేసే పని చేయండి, తొందరపడకండి. ముఖ్యంగా మీకు 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఎవరిని పట్టించుకోవద్దు. 25వ తారీఖు అనవసరం మాటలు, అనవసరం వాదనలు ఏమి చేయవద్దు, మౌనంగా ఉండండి, మీ గౌరవం మీరు కాపాడుకోండి. మీరు ఎంత చేసినా కానీ మీ నుంచి ఇంకా ఆశించే వాళ్ళు ఉంటారు, ఇంకా ఏదో చేయాలి, ఏదో ఉండాలని చెప్పని. మీ స్థాయి మించి మీరు మరీ ఎక్కువ మీరు దిగజారిపోక్కర్లేదు, మీ స్థాయిలో మీరు ఉండండి, మీ లిమిట్లో మీరు ఉండండి. అనవసరం చనువు ఎవరికి ఇవ్వద్దు, చనువు మీరు తీసుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Queen of Swords, present, Three of Cups, future, Two of Cups. పర్వాలేదు, మీరు కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాలి. మనం కోపం వచ్చింది కదా అని చెప్పి నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతాను, నేను ఇలాగే ఉంటానని చెప్పి అందరిని మనం తిట్టేసి, లేదా రఫ్గా మాట్లాడి వాడిని పాయింట్ అవుట్ చేసి తర్వాత మనం మామూలుగా మాట్లాడేస్తే అవతల వాళ్ళు మాట్లాడాలి కదా. అందువల్ల మీరు గతంలో ఎవరితో మీరు ఘర్షణ పడ్డారా గమనించుకోండి. వాతావరణం తేలిక చేసే ప్రయత్నం చేయండి. మీరు నార్మల్ అయిపోతే అవతల నార్మల్ అవ్వరు కదా, ఇది మీరు గుర్తుంచుకోవాలి. గతంలో మాట్లాడిన మాటల ప్రభావం కొంత మీ మీద ఉంటుంది. అంటే మీరు నోరు జారి ఎవరన్నా మాట దురుకుతనంగా మాట జారితే ఎవరి మీదైనా దానికి ప్రభావం మీ మీద ఉంటుంది. కొంచెం పేషెన్స్తో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. <clears throat> ప్రజెంట్లో మీకు 3 ఆఫ్ కప్స్ బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు, గెట్ టుగెదర్లు ఉంటాయి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఒక మీరు అరమరికలు మరిచిపోయి మీరు కలిసే ప్రయత్నం చేస్తారు, కానీ ఒకళ్ళు మిమ్మల్ని కలవనీరు. 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఒకళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఆ అవాయిడ్ చేస్తున్న వాళ్ళ కోసం మీరు ఆలోచించి ఉన్న వాళ్ళతో మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేయొద్దు. ఈవెంట్ ఉంది, 10 మంది పిలిచారు, ఒకరి మీద మాట్లాడడం, వాళ్ళు మాట్లాడలేదు మీరు వెళ్ళడం మానేస్తే ఈ 10 మంది కూడా దూరం అయిపోతారు మిగిలిన వాళ్ళు కూడా. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండండి, జాయ్ఫుల్గా లైఫ్ లీడ్ చేయండి, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా 2 ఆఫ్ కప్స్ ఉంటుంది, దొరికించింది, మీకు సహాయం దొరుకుతుంది, మీరు కూడా మాట్లాడతారు, మీరు కలుపుగోలుగా వెళ్తారు, ఎదుటి వాళ్ళు కలుపుగోలుగా వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు ఒక అడుగు ముందుకు వస్తే మీరు 3 అడుగులు ముందుకు వేయండి, ప్రయత్నం చేయండి, డిఫరెన్సెస్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి, సమాజానికి బంధువర్గానికి డిఫరెన్స్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైనా మిమ్మల్ని కొత్త వాళ్ళు ఎవరైనా పరిచయం అవుతున్నప్పుడు వాళ్ళతో మీ లిమిట్ దాటి మీరు పోకుండా చూసుకోండి. ఈ ఫేస్బుక్లో వాటిలో షేర్ చేయడం, లైక్ చేయడం ఇలాంటివి కూడా మీరు వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేయడం ఇలాంటి పనులు చేయవద్దు. ఒక గీత గీసుకు ఆ గీతలో మీరు సుఖంగా మీరు జీవించండి, అనవసరంగా ఎవరు ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. కుటుంబపరంగా పర్వాలేదు, బిజీ బిజీ ఉంటారు, ప్యాకప్ అయి ఉంటారు, ఇంట్లో పనులు, బంధుమిత్రులు రాకపోకలు, మీరు వెళ్ళడము, ఇవన్నీ కూడా బిజీగా కాలం గడుస్తుంది. సామాజిక సంబంధాల విషయాలకు వచ్చినట్టయితే మీకు చెప్పాను కదా, మీకు కొంతమంది తిట్టేవాళ్ళు, విమర్శించేవాళ్ళు ఉంటారు, పట్టించుకోవద్దు. మనం ఎంత చేసినా ఇంకా ఏదో ఆశిస్తారు అంటే మీరేం చేయలేని పరిస్థితి ఉంటుంది. అలాగే మీరు దూరం అయిపోయిన వాడి గురించి మీరు చింతించద్దు. మీతో ఎంతమంది కలిసి ఉన్నారు, ఎంతమంది మీతో మాట్లాడుతున్నారు, ఎంతమంది మీతో టైం స్పెండ్ చేస్తున్నారు, ఇది మీరు గమనించుకుని ఉన్న దాంట్లో ప్రశాంతత పొందే ప్రయత్నం చేయండి. లేని దానికోసం, రాని దానికోసం ఆరాటపడద్దు, పట్టించుకోవద్దు. మీకు ముఖ్యంగా మీకు 18, 20 తారీఖుల మధ్యలో ఇలాంటి కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, పట్టించుకోవద్దు ఎవరిని. మీ పని మీరు చేసుకోండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింగ్ అలవాటు చేసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
స్టార్. అనవసరంగా శ్రమ పడద్దు, పని ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి. మీరు మీకు ఎవరికి మీరు ఆన్సరబుల్, ఎవరికి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పింది మీరు చేయండి. మిగతా వాళ్ళందరి పనులు మీరు చేయాలి, వాళ్ళందరూ హెల్ప్ చేసి సపోర్ట్ చేసి చేయాలి. టీం వర్క్ అదేనుకుంటే టీం వర్క్ కరెక్టే, కానీ మీ పని మీరు చేసిన తర్వాత మిగతా వాళ్ళ పని చేయాలి. ఇది మీరు గమనించండి. అలాగే ఆఫీస్ పని టైంలో వేరే పనులు చేయడాలు, వేరే పని, కొంతమంది రెండు రెండు జాబ్స్ చేసి ఇవన్నీ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 15 నుంచి 20 తారీఖు మధ్యలో మీరు ఇలాంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే మీ కంపెనీ ఎఫైర్స్ ఏవైతే ఏ విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఎవరితో డిస్కస్ చేయకుండా మీరు కొంచెం సీక్రసీ మెయింటైన్ చేయండి. మీ లాగిన్ ఐడీలు వేరే వాళ్ళకి ఇవ్వడాలు ఇలాంటివి ఏమి చేయకండి, జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే కొంత ఉద్యోగం చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫుల్. ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలమైన అవకాశం లేదు. టోటల్గా తెలియని టెక్నాలజీ, తెలియని ఫీల్డ్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు చేయగలుగుతారా చేయలేరు నిర్ణయించి మీరే నిర్ణయించుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of swords. పర్వాలేదు, సహనంతో ఉండాలి. మీకు మొదటి 2-3 రోజులు అంటే 16 నుంచి 19 దాకా చికాకులు ఉంటాయి, తర్వాత అంతా బాగానే ఉంటుంది. మీ సహనాన్ని పరీక్ష, మీ శత్రువు ఎవరో మీరు తెలుసుకోలేరు, అర్థం కాదు. తెలియని శత్రువుతో తెలియని పోరాటం చేస్తూ ఉండాలి. మనోధైర్యం పెంచుకోవాలి, అలాగే సహనంతో ఉండాలి. మాట జారద్దు, తొందరపడద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. మీరు చేస్తున్న ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు రైట్ రాంగ్ ఒకసారి ఆలోచించుకొని ఎక్స్పర్ట్స్ అడ్వైస్ తీసుకుని మీరు చేయండి తప్ప తొందరపడి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేశారా మీరు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 6 of swords. కొంత డిపెండెన్సీ ఉంటుంది మీకు ఆర్థికంగా, సహాయం తీసుకోవాల్సి రావడం, మీకోసం కాకుండా వేరే వాళ్ళ కోసం మీరు ఎవరి కోసం సహాయం తీసుకోవాల్సి రావడం ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎవరు మీ ఫ్రెండ్ అప్పు అడిగారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేరే వాళ్ళని అప్పు అడిగి మీరు ఇవ్వడం అనేది పిచ్చి పని. వీళ్ళు ఇవ్వకపోతే మీరు పేమెంట్ చేయాల్సి వస్తుంది. అలాంటి సిద్ధపడితేనే అలాంటి సహాయాలు చేయండి, లేకపోతే వద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 of wands. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఎవరైనా కొంతమంది ఈ వాకింగ్ చేసేవాళ్ళు లేదా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి ఎడం కాలు మీద తొడకండరాలు పెట్టేయడం, పడ్డం లాంటి అవకాశం కనబడుతుంది. ఎడమ కాలుకి దెబ్బలు కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంచెం ఎడం కాలుకి దెబ్బలు తగులుతున్న అవకాశం కనబడుతుంది. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? King of pentacles. ప్రశాంతంగా ఉంటారు మీరు, ఎవరిని పట్టించుకోరు, పట్టించుకోవద్దు కూడా. మీ పని మీరు చేసుకోండి. ఒక గీత గీసి మీకు చెప్పాను, ఒక గీత గీసి గీతలో మీరు ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. అనేవాళ్ళు అంటూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. మీరు మాత్రం మాట పడ్డానని ఫీల్ అవ్వద్దు, మీరు ఎవరిని మాట అనొద్దు. ఇది జాగ్రత్త పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఈవేళ శత్రువైన రేపొద్దున వాళ్ళ అవసరమైతే మనకు మిత్రుడిగా మారచ్చు. ఈవేళ మన శత్రువుగా దూరం పెట్టిన వాళ్ళు రేపొద్దున మనం మాట్లాడాల్సి రావచ్చు. అందువల్ల మాట జారకుండా కూల్గా మీ పని మీరు చేసుకోండి, బాగుంటుంది. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 of wands చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి.
Ace of cups. మగవారికి సంబంధించి కొన్ని చిక్కులు కనబడుతున్నాయి. అకస్మాత్తుగా ఊహించిన చిక్కులు, ఊహించిన ఇబ్బందులు కొన్ని రకాలుగా మీకు 22, 23 తారీఖుల్లో అనవసర విషయాలు తలదూర్చి మీరు ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరి విషయాలు అనవసర విషయాలు కలగ చేసుకోవద్దు. గొడవలు పడుతున్న ఏదైనా కానీ మీరు ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండి మీ లిమిట్ దాటి మీరు పోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆడవారికి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి చిక్కులు ఏమి ఉండవు. అలాగే పెళ్ళైన ప్రెగ్నెన్సీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ విస్తరణ, మంచి జాబ్స్, క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ ఉంటాయి. మంచి జాబ్ రావడము, పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఎవరికైనా ఆడవాళ్ళకి మంచి జాబ్స్ అవి రావడం ఉంటుంది. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం ఉంది. పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం లేదు. మీ పిల్లలకి ఏదైనా మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. ఆడవారికి సంబంధించి అన్ని రకాల శుభాలు ఉన్నాయి. అంటే మీరు మేషరాశి పుట్టిన మగవాళ్ళు అయితే మీకు ఇబ్బందులు, మీరు మేషరాశి పుట్టిన ఆడవాళ్ళు అయితే మీకు బాగుంది. వాళ్ళు భార్యాభర్త ఇద్దరు మేషరాశిలో పుట్టింటే కనుక మగవాళ్ళకి కొంత ఒత్తిడి, ఆడవాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఆర్థిక విషయాలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా డబ్బులు ఎవరికైనా అప్పిస్తున్నారా, ఏదైనా చేస్తున్నా కానీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయండి. లేకపోతే ఫైనాన్షియల్ ఫ్రాడ్లు ఉంటాయి కదా కొన్ని, ఈ OTP చెప్పమని కాల్స్, బ్యాంకులు డబ్బులు పోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి వాటి వల్ల డబ్బులు నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్లో మీకు చెప్పాను కదా, వేరే వాళ్ళ కోసం మీరు అప్పు చేయవలసి వస్తుంది అని చెప్పి, ఇలాంటి విషయాల్లో ఎంతవరకు మీకు అవసరమో అంతవరకే ఉండండి, లేకపోతే అనవసరం చిక్కులు తెచ్చుకోవద్దు. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏం పర్వాలేదు. 10 ఆఫ్ కప్స్ సంతానపరంగా బాగానే ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి ఏమైనా సూచన ఉందా? 4 ఆఫ్ కప్స్ ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. మీరు కొంచెం అలర్ట్గా ఉండండి, ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా చూసుకుంటే అశ్విన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ చెప్తాను. కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి 5 ఆఫ్ సోర్డ్స్. ఈ చెప్పిన ఇబ్బందికర సంఘటనలన్నీ కూడా అశ్విని వాళ్ళకి కనబడుతున్నాయి. మీరు చేసే పని, మాట్లాడే మాట ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉండాలి. మీరు ఒకటి చేస్తారని చెప్పి ఇంకోటి చేయడం, రకరకాల ఆలోచనలు, క్షణక్షణంగా ఆలోచనలు మారిపోవడం, వీటి మూలంగా మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మాట జారద్దు, తొందరపడద్దు. మీ వయసు తగినట్టు హుందాగా ప్రవర్తించండి. చిన్నపిల్లల్లా ప్రవర్తించద్దు. చిన్నపిల్లలు అంటే ఏదో దెబ్బలాడుకుని మళ్ళీ మారడం మామూలు అయిపోతారు. అది పిల్లల వరకు పర్వాలేదు. అది 27, 25 ఏళ్ళు దాటిన తర్వాత వయసులో ఉన్నారనుకోండి, అలా చేయడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల మీ వయసు, మీ స్థాయిని బట్టి ప్రవర్తించండి. తొందరపడద్దు, మాట జారద్దు. భరణి వాళ్ళకి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల్లో మీకు సహకారం లభిస్తుంది, గౌరవం పొందుతారు, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ మాటే మంత్రంగా ఉంటుంది. అన్ని రకాల సపోర్ట్స్ మీకు ఉంటాయి. చాలా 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 బాగుంటుంది. కృతి మొదటి పాదం వాళ్ళకి కూడా సక్సెస్ ఉంటుంది. అనుకున్న పనులు విజయం సాధిస్తారు. సామదాత అన్నీ ఉపయోగించి మీరు మీ శత్రువుని విజయం సాధిస్తారు. శత్రువులు అంటే మన ఏదో కొట్టేసుకోవడం, దెబ్బలాడుకుని కోర్టు కేసులం కాదు, మనం వ్యతిరేకించే వాళ్ళు, మన ఇంట్లోనే మనం వ్యతిరేకించేవాళ్ళు. ఒక్కొక్కసారి మిమ్మల్ని మీరే కొన్ని సందర్భాల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గుతాయి. చేద్దాం వద్దా, రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. ఇలాంటప్పుడు మీ సెల్ఫ్ కంట్రోల్తో మిమ్మల్ని మీరు జయిస్తారు. ఆత్మ సంయమనం మూలంగా అన్ని పనులు మీరు చేసుకుంటారు, బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలా? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Six of pentacles. కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? Two of pentacles. మీరు ప్రత్యేక పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు. మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? Nine of pentacles. Matangi జపం కానీ భువనేశ్వరి జపం కానీ చేసుకోండి. ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ దశమహావిద్యలో మాతంగి మంత్రము లేదా భువనేశ్వరి మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. ఉపదేశం తీసి చేసుకుంటే మంచిది. అవన్నీ మనకు కష్టం అనుకుంటే మాతంగి కవచము లేదా భువనేశ్వరి కవచం చదువుకోండి. కవచం స్తోత్రం పారాయణలకి ఉపదేశం అక్కర్లేదు, చదువుకోవచ్చు. మొత్తం పర్వాలేదు. అనవసర విషయాలు తలదోచద్దు. మీరు ఎవరి విషయాలు తలతో మౌనంగా ఉండండి, ప్రశాంతం కాలం గడపండి. మగవాడు కొంచెం చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది, సహనంతో ఉండండి. మీకు మరొక సూచన, మళ్ళీ సూచన, ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో ఏప్రిల్ 17 తారీఖు శ్రీరామనవమి చేసి రామ కళ్యాణంతో పరిహార ప్రక్రియ శ్రీకారం చుడతాము. దాని సంబంధించిన పూర్తి వివరాలను కూడా మీకు అతి త్వరలో అందజేస్తాను నేను. శుభం భూయాత్.